మైదా షుగర్ లేకుండా ఒక హెల్దీ కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. పొద్దున్నే మా బుడ్డోడిని స్కూల్కి పంపించేటప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి నాన్న, రోజు చక్కగా చదువుకోవాలంటే అది తప్ప ఏమైనా చెప్పు మమ్మీ చేస్తాను అంటున్నాడు. ఇక కొట్టిన తిట్టిన ప్రయోజనం లేదని వాడికి ఇష్టమైన కేక్ ప్రిపేర్ చేసి వాడిని ఎలాగైనా సరే దారిలోకి తెచ్చుకోవాలని వాళ్ళు వాడి స్కూల్కి పంపించగానే నేను కేక్ చేసే పనిలో పడ్డాను. స్కూల్ ఏమో ఉండేది ఒక పూట, ఇంకేం చదువుతారు అక్కడ? మధ్యాహ్నం వచ్చిన దగ్గర నుంచి మొత్తం స్ట్రెస్ అంతా మన మీదే ఉంటది. మధ్యలో వర్షాలని, పొల్యూషన్ అని, చలి అని ఎప్పుడు పడితే అప్పుడు సెలవులు ఇస్తూనే ఉంటారు. ఇదంతా కాక మళ్ళీ ఎవ్రీ సాటర్డే కూడా హాలిడే. వారంలో స్కూల్ ఉండేదే 5 రోజులు, మళ్ళీ అందులో ఒక రోజు నో బ్యాగ్ డే అని చెప్పి ఆ రోజు చదువు ఏం చెప్పరు, ఓన్లీ ఆటలాడిస్తారు. ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసరికి నాతో మా వాడు ఆడుకుంటాడు. చిన్నప్పుడు నాకు ఏమన్నా కావాలంటే మా అమ్మని కాకా పట్టడానికి వెనకాలే తిరుగుతుండేదాన్ని. ఇప్పుడు అంతా రివర్స్, మా బుడ్డోడిని కూడా నేనే కాకా పట్టాల్సి వస్తుంది. హాఫ్ కప్ గోధుమ పిండికి హాఫ్ కప్ బెల్లం వేసాను. బెల్లం చాలా స్వీట్నెస్ తక్కువ ఉందన్నమాట. ఇంకా దాంతో పాటు సేమ్ క్వాంటిటీలో హాఫ్ కప్ క్యారెట్ కూడా వేసాను. మీ పిల్లల్ని కాకా పట్టడానికి మీరే ట్రిక్ యూస్ చేస్తారు? ఈ హెల్తీ కేక్ ట్రై చేసి కామెంట్ లో చెప్పండి ఎలా వచ్చిందో. సబ్స్క్రైబ్.